రామాయణంలో సీతాదేవి నిజంగా లక్ష్మణరేఖ దాటిందా? లోకంలో బాగా వ్యాప్తించి ఉన్న కథకి విరుద్ధంగా వాల్మీకి రామాయణంలో అసలు లక్ష్మణరేఖ ప్రస్తావనే మహర్షి చేయలేదు. వాల్మీకి రామాయణమే మనకి పరమ ప్రామాణికమైనటువంటి గ్రంథం. బ్రహ్మదేవుని వరముతో మహర్షి వాల్మీకి చారిత్రక సంఘటనలను యథాతథంగా గ్రంథస్థం చేశారు. ఇది వాస్తవ ఇతిహాస ఆధారంగా తెలుసుకుందాం. నిజానికి శ్రీరాముని ఆర్తనాదాలను విని కలత చెందిన సీతమ్మ లక్ష్మణునితో రాముణ్ణి వెతకమని చెప్పి అంటుంది. అయితే లక్ష్మణుడు ఆమెని స్వాంతనపరుస్తాడు. అయినప్పటికీ సీతమ్మ తీవ్ర భయాందోళనలు కలిగి ఉండటం చేత లక్ష్మణస్వామి సీతమ్మ భద్రత కోసం వనదేవతలను ప్రార్థించి శ్రీరాముణ్ణి వెతికేందుకు బయలుదేరుతాడు. ఇదే అదునుగా అవకాశం వచ్చిన ఆ క్షణాన్ని ఉపయోగించుకుని రావణాసురుడు సాధువు రూపాన్ని ధరించి సీతమ్మను చేరుకుంటాడు. సీతమ్మకు సందేహం కలగటంతో రావణుడు తన నిజస్వరూపానికి వచ్చి సీతను బలవంతంగా జుట్టు పట్టుకొని లాక్కొని పోయి తన పుష్పక విమానంలో ఎత్తుకుపోయి అపహరిస్తాడు. వాల్మీకి రామాయణంలో చెప్పబడిన అసలు చారిత్రక ఘట్టం ఇది. వివిధ రచయితల భక్తి, వారి స్వీయ దర్శనం ఆధారంగా అనేక రామాయణ కథనాలు వచ్చి ఉండొచ్చు. కానీ వాల్మీకి రామాయణమే మనకు అసలైన చరిత్ర. అదే ప్రమాణం. స్వస్తి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, ఫాలో మరియు సబ్స్క్రైబ్ చేయండి.